శ్రీ వేంకటేశ్వర లీలలు. ఆపద్బాంధవుడు. అవి నాకు బిఏ రెండవ సంవత్సరం పరీక్ష జరిగే రోజులు. నాకు బిఏ లో చేరినది మొదలు అమీబియాసిస్, గుండెనొప్పి మున్నగు వ్యాధులతో తీవ్రంగా బాధపడేదాన్ని. తరచూ కాలేజీ కూడా మానేసేదాన్ని. నా అనారోగ్యం మూలంగా డిగ్రీ పూర్తి చేయగలనా అనిపించింది. కాని నాకుగల పట్టుదల, చదువు మీదగల శ్రద్ధ వెనుకంజవేయనీయలేదు. అప్పటి సిలబస్ ప్రకారం మాకు రెండవ సంవత్సరంలో లాంగ్వేజెస్, మూడవ సంవత్సరంలో గ్రూప్కు చెందిన పరీక్షలు జరుపబడేవి. తెలుగు మాతృభాష కనుక ఒకసారి చదివినా రాయగలననే ధైర్యముండేది. ఇంగ్లీషు మాతృభాష కానందువల్ల దిగులంతా ఆ పరీక్షమీదే ఉండేది. కష్టపడి చదివే వీలులేని స్థితి నాది. పరీక్షలనే భయంతో నాలోని అనారోగ్యం తీవ్రమైపోయినందువల్ల కనీసం ఒక్కసారైనా చదివే ఓపిక లేకపోయింది. చిన్న క్లాసుల నుంచి తరగతికంతా ప్రథమ ద్వితీయ స్థానాల్లో నిలిచే నాకు ఒక గండంగా ఈ పరీక్ష గోచరించింది. ఈ బిఏ పరీక్ష ముంచేస్తుందేమో అని మథనపడసాగాను. చదువే ధ్యేయమనే దృష్టిలో ఉన్న నాకు అపజయం కలిగితే ఇంతకన్నా అవమానం ఇంకోటుందా అని దిగులుపడిపోయాను. అలా అని ఆ సంవత్సరం పరీక్ష మానేయడానికి మనసొప్పలేదు. మధ్యలో బ్రేక్ అన్నది ఉండకూడదని నా సిద్ధాంతము. అప్పుడు తిరుమల శ్రీనివాసుడు జ్ఞాపకం వచ్చాడు. నీవే శరణు, ఈ గండం నుంచి కాపాడా మని ఏడుకొండలవాని మీద భారం వేసి నీరసంతోనే పరీక్షలు పూర్తయినవనిపించాను. క్లాసులో చెప్పింది లీలగా గుర్తుంచుకుని ఏదో రాశానని పించాను. కనీసం పరీక్ష ముందు రోజైనా ఒకసారి చదువుకునే వీలులేని అనారోగ్యం. ఫలితాలు వచ్చేంతవరకు గుండెలు అరచేతిలో పెట్టుకుని తిరిగాను. ఆ రోజు నేను క్లాస్కు కాస్త ఆలస్యంగా వచ్చాను. క్లాసులో చాలామంది అమ్మాయిల మొహాలు దిగాలుగా ఉండటం గమనించి ఆ తర్వాత ఖాళీ పీరియడ్లో ఫలితాల ప్రభావముందని తెలుసుకున్నాను. అదిరే గుండెల్ని అదిమి పట్టుకుని ఆత్రంగా ఆఫీసురు ముందుండే నోటీసు బోర్డు దగ్గరకు పరుగు తీశాను. నోటీసు బోర్డులో నా నెంబరు చూసుకుని తెగ మురిసిపోయాను. అమ్మయ్య, సప్తగిరివాసుడు నా మొరాలకించాడని అనుకున్నా. ఆ తర్వాత కొన్ని రోజులకు మార్కుల జాబితా అందింది. కళ్ళు ఆత్రంగా మార్కుల వైపు పరిగెత్తాయి. ఇంగ్లీషులో పాస్ మార్కులు నూట ఐదుకు గాను నూట పదకొండు వచ్చాయి. శ్రీనివాసుడు తన గుర్తుగా మూడు నామాలిచ్చాడు కదాని ఇప్పటికీ గుర్తొచ్చినప్పుడు భక్తితో నవ్వుకుంటాను. దైవం మీద భక్తి శ్రద్ధలు తక్కువైనా నాకు ఈ సంఘటనతో ముఖ్యంగా తిరుమల వెంకన్నపై బాగా గురి కుదిరింది.
ఆ తర్వాత స్వామివారి దయార్ద్ర వీక్షణాల వల్ల ఆరోగ్యం సైతం మెరుగుపడింది. డబుల్ పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీలు, డిప్లొమాలు సంపాదించినప్పటికీ అసలు సమస్య ఉద్యోగ విషయంలో అంకురించింది. నేను సామాన్య కుటుంబానికి చెందినదాన్ని, ఉద్యోగం అవసరమైన స్థితి. డబ్బు, పరపతి దూరమైతే ఆఫీసుల్లో కాగితాలే కదలని రోజులివి. అవి రెండూ దూరమైన నాలాంటి వారికి డిగ్రీలు, ప్రతిభ ఉన్నా ఉద్యోగం ఇచ్చే వారెవరుంటారని వేదన చెందేదాన్ని. అప్పటికీ ఐదారు లెక్చరర్ల ఉద్యోగాలకు దూర, దగ్గర ప్రాంతాలకు వెళ్లిరావడం, ప్రతిచోట అభ్యర్థులు ముందుగానే ఎన్నుకోబడి ఇంటర్వ్యూలకు నామమాత్రం పిలుస్తున్నారని తెలుసుకోవడం జరిగింది. అప్పటికే నా తల్లిదండ్రులు నామీద తిరిగిరాని పెట్టుబడి పెట్టారు కదా, ఇంకా ఎంతకని కష్టపెట్టగలమనే ఆలోచన బుర్రను తొలిచేసేది. తల్లిదండ్రుల చేత డబ్బులు ఖర్చు పెట్టించకూడదిక ఏమైతే అయిందిలేనని ఏ ఒక్కదానికి దరఖాస్తు చేయడం మానుకున్నాను. భగవంతుని మీద భారం వేసి నిర్లిప్తంగా కాలం గడిపాను. సాక్షాత్తు ఏడుకొండలవాడే మళ్లీ నన్ను ఆదుకుని ఆయన ఆస్థానంలో చిన్న ఉద్యోగం ఇచ్చాడు. ఈ కాలం పరపతి లేకుండా అర్హతకు తగిన ఉద్యోగం రాదు కదా. భగవత్ప్రసాదమని భావించి దానిలోనే కాలం గడిపేదాన్ని. మరికొంతకాలానికి తన ఆస్థానంలోనే ఇంకో ఉద్యోగానికి కూడా ఆహ్వానించాడు. ఒక మనిషి రెండు ఉద్యోగాలు చేయలేడు కదా. ఆయన నామీద కనపరిచిన ఆదరానికి, అనుగ్రహానికి మరోసారి నివాళులర్పించుకున్నాను. గోవిందా హరిగోవిందా గోకుల నందన గోవిందా.